So hi friends, welcome to my YouTube channel Nookaraju Asiya one four two five. So చాలా అవుతుంది వీడియో చేసి. ఈరోజు వీడియో ఏంది అని అంటే, సో నిజంగా ఆసియాకి నాకు అయితే మాటలు లేవు. అలాగా మా దగ్గర కూడా చిన్న చిన్న గొడవలు అయితే స్టార్ట్ అయ్యాయి. బట్ నేను ఏదో పనులు చేసినా సరే నేనేం చేస్తానంటే ఫస్ట్ ఏ వెళ్ళు అవతలకి వెళ్ళు మాట్లాడొద్దని నేను ఎక్కువ చేస్తాను. మరి నేను అందగాని కదా, మామూలు అందగాని కాదు, ప్రభాస్ లాంటి హైటు, మహేష్ బాబు లాంటి కలరు ఇంత ఉంది కాబట్టి నేను ఎక్కువ చేస్తూ ఉంటాను. సో ఈసారి ఏంటంటే అలాగే చిన్న గొడవ అయ్యింది. గొడవ అయ్యింది, తప్పు నాదే ఉంది, హండ్రెడ్ పర్సెంట్ తప్పు నాదే, ఆశదేం తప్పు లేదు. అది ఎందుకు ఏంటంటే రీజన్ మొత్తం చెప్తాను. వీడియో అయితే పూర్తిగా చూడండి, పూర్తిగా చూసి అప్పుడు ఒక డెసిషన్కి రండి. అంతేగాని స్టార్టింగ్ కొంచెం చూసి మీరు కింద కమెంట్లలోకి వెళ్ళిపోయి నూకరాజు అన్న ఆశను మోసం చేశాడు, ఆశ యొక్క మంచి దీనికి దొరకదు, ఇది దయచేసి ఇట్లాంటివి వద్దు. ఈ రోజుల్లో ప్రేమించడం తప్పు అని నేను అనట్లా, ప్రేమించడం తప్పు కాదు, తప్పుగా ప్రేమించడం తప్పు. So hi friends, welcome to my YouTube channel Nookaraju Asiya one four two five. So చాలా అవుతుంది వీడియో చేసి. ఈరోజు వీడియో ఏంది అని అంటే, చాలామంది నన్ను కమెంట్స్లో అడిగారు, అలాగే చాలామంది ఫోన్ చేసి కూడా అడిగారు, ఆసియా బర్త్డేకి ఎందుకు విష్ చేయలేదన్నా, ఆసియాకి నీకు గొడవ అయ్యిందా, ఇంకొకటి వచ్చేసి ఎందుకు ఇన్స్టాగ్రామ్లో స్టోరీ పెట్టలేదు, వాట్సాప్ మెసేజ్ కూడా పెట్టలేదు అని. సో వాటికి సమాధానం చెప్పాలని ఈరోజు వీడియో అయితే చేస్తున్నాను. సో నిజంగా ఆసియాకి నాకు అయితే మాటలు లేవు. అది ఎందుకు ఏంటంటే రీజన్ మొత్తం చెప్తాను. వీడియో అయితే పూర్తిగా చూడండి, పూర్తిగా చూసి అప్పుడు ఒక డెసిషన్కి రండి. అంతేగాని స్టార్టింగ్ కొంచెం చూసి మీరు కింద కమెంట్లలోకి వెళ్ళిపోయి నూకరాజు అన్న ఆశను మోసం చేశాడు, ఆశ యొక్క మంచి దీనికి దొరకదు, ఇది దయచేసి ఇట్లాంటివి వద్దు. వీడియో పూర్తిగా చూసి ఆ తర్వాత మీరు ఏ మీ ఒపీనియన్ ఏమన్నా సరే నేను యాక్సెప్ట్ చేస్తాను. సో నిజంగా ఆశకి నాకు మాటలు లేవు. ఎందుకు లేవు అని అంటే సో చెప్తాను అవన్నీ. బట్ చెప్పే ముందు లవ్ అన్న తర్వాత ప్రతి ఒక్కరికి కూడా ప్రేమలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి ఏమంటారు చిన్న చిన్న గొడవలు అవన్నీ కూడా కామను. సో కొట్టుకోవడం, తిట్టుకోవడం, అలగడం, తర్వాత మళ్ళీ కల కలిసిపోవడం, సో ఇవన్నీ కూడా కామన్. అవి ఉంటేనే లవ్ అని చాలామంది చెప్తూ ఉంటారు. ఏ గొడవ లేకుండా నువ్వు ఎలా తిరిగినా ఓకే, నువ్వేం చేసినా ఓకే, నువ్వేం మాట్లాడినా ఓకే, అట్లా వదిలేస్తే బేసిక్గా అది లవ్ కాదేమో, జస్ట్ అది వాడుకుని వదిలేసే టైప్ అట్లానేమో. అలాగని అందరూ అలాగే ఉంటారని అనట్లేదు, బట్ కాకపోతే చాలామంది చెప్పే చెప్తున్నాను. అలాగా మా దగ్గర కూడా చిన్న చిన్న గొడవలు అయితే స్టార్ట్ అయ్యాయి. సో ఆ గొడవలు నేను ఆసియా మీద కోపడడం, ఆసియా నా మీద కొంచెం అలగడం. సో అట్లా అట్లాగా అట్లా అట్లాగా చిన్న చిన్న గొడవలు అయితే అయినాయి. బట్ పెద్ద గొడవలు కాదు, విడిపోయేంత గొడవలు కాదు, కానీ చిన్న చిన్న గొడవలు నేను చెప్తుంది. సో ఆ గొడవలు మనసులో ఏం పెట్టుకోలేదు నేను, మనసులో ఏం పెట్టుకోలేదు. అలాగని ఆసియా మీద నాకు ఏం కోపం లేదు, అలాగని ఏం లేదు. కానీ అలాగా గొడవలు అవుతున్నప్పుడు నాకు కూడా కొంచెం హ్యాపీగానే అనిపిస్తుంది. ఎందుకనంటే సో గొడవ అయిన తర్వాత ఫస్ట్ ఎవరు వచ్చి మాట్లాడతారు, నేను మాట్లాడతానా, లేకపోతే ఆసియా వచ్చి మాట్లాడుతుందా, లేకపోతే మాట్లాడకుండా అలాగే ఉంటుందా, ఇవి కొంచెం నాకు అంటే బాగుంటుంది. బట్ ఎప్పుడు గొడవైనా తప్పు నాదే ఉన్నా సరే ముందొచ్చి పాపం మాట్లాడేది ఆసియానే. అదే వస్తుంది దగ్గరికి, అదే వచ్చి మాట్లాడుతుంది. బట్ నేను ఏదో పనులు చేసినా సరే నేనేం చేస్తానంటే ఫస్ట్ ఏ వెళ్ళు అవతలకి వెళ్ళు మాట్లాడొద్దని నేను ఎక్కువ చేస్తాను. మరి నేను అందగాని కదా, మామూలు అందగాని కాదు, ప్రభాస్ లాంటి హైటు, మహేష్ బాబు లాంటి కలరు ఇంత ఉంది కాబట్టి నేను ఎక్కువ చేస్తూ ఉంటాను. సో మాట్లాడొద్దు అది అని. బట్ కాకపోతే ఏంటంటే నాకు కొంచెం అంటే అట్లాగా మనం ఇష్టపడిన అమ్మాయి మన దగ్గరికి వచ్చి అట్లా అడిగితే కొంచెం మనసు ఏదో తెలియని ఒక హ్యాపీనెస్, ఒక ఫీలింగ్ కొత్తగా నాకు ఇష్టం అలాగా. బట్ నాకు మనసులో ఉంటుంది అది మాట్లాడకపోతే నేను దగ్గరికి వెళ్ళి మాట్లాడేయాలి, బతిమాలేయాలని ఉంటుంది. బట్ కాకపోతే నాకు ఆ ఛాన్స్ అవ్వదు, ఎందుకంటే మంచి పేరు కొట్టేయాలి కదా మరి ముందే. మంచి పేరు అని కాదు కానీ ఎక్కువ పిచ్చి అంటే ఎక్కువ ప్రేమ, చాలా ప్రేమ చూపిస్తుంది. సో ఎప్పుడు గొడవైనా ఏమైనా సరే ఆసియానే వచ్చి మాట్లాడుతుంది. ఆసియానే వచ్చిన తర్వాత నేను వెళ్ళి నేను కూడా కొంచెం నేను మాట్లాడి ఇంకిద్దరం కలిసిపోయి ఇంకా అక్కడ నుంచి రెగ్యులర్గా మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ ఈసారి ఏమైంది అంటే సో ఈసారి ఏంటంటే అలాగే చిన్న గొడవ అయింది. గొడవ అయింది, తప్పు నాదే ఉంది, హండ్రెడ్ పర్సెంట్ తప్పు నాదే, ఆశదేం తప్పు లేదు. బట్ తప్పు నాది ఉన్నప్పుడు మనం ఏం చేయాలి, మనమే కదా వెళ్ళి మాట్లాడాలి. మళ్ళీ కక్కుర్తి నేను, అదే వస్తుంది మాట్లాడుతుంది. మాట్లాడిన తర్వాత ఇంక నేను ఏమంటారు సైకోలాగా శాడిస్ట్ లాగా ఆనందాన్ని పొందుదాము అని చెప్పేసి వెయిట్ చేశాను. బట్ కాకపోతే ఏంటి అంటే ఆసియా ఫోన్ చేయడానికి కానీ నాతో మాట్లాడడానికి కానీ బై ఛాన్స్ లేదు. ఎందుకు లేదు అని అంటే అసలు మ్యాటర్ ఆసియాకి నాకు మాటలు ఎందుకు లేవు అని అంటే, సో కరెక్ట్గా నేను పదో తారీఖు పదకొండో తారీఖు అలాగా దుబాయ్కి వెళ్ళడం అయితే జరిగింది. సో పదో తారీఖు పదకొండో తారీఖు దుబాయ్ వెళ్ళాము, ఈవెంట్ వచ్చింది. సో నేనేమనుకున్నా అంటే పదో తారీఖు నుంచి వెళ్తే ఒక రెండు మూడు రోజులు అయిపోద్ది అనుకున్నాము. కానీ కట్ చేస్తే అక్కడికి వెళ్ళిన తర్వాత టెన్త్ వెళ్తే ఫిఫ్టీన్త్ మార్నింగ్ ఇక్కడికి వచ్చాము. సో మధ్యలో ఫోర్టీన్త్ ఉండిపోయింది. సో దానివల్ల ఆశ నాకు ఫోన్ చేసినా కలవలేదు. ఇంకోటి నేను చేద్దామన్నా సరే నేను చేయలేదు. ఇంకొకటి అట్లాగే మాటలు లేకుండా కొంచెం దూరంగా అయితే ఉన్నాము. సో కట్ చేస్తే మీ అందరికీ డౌట్ రావచ్చు, ఏదో రీజన్ చెప్తున్నావు దుబాయ్ వెళ్ళానని, నెట్ ఉంది కదా పోస్టులు పెట్టాము.
స్టోరీ పెట్టడానికి ఏంది, వాట్సాప్ స్టేటస్ పెట్టడానికి ఏంది, విష్ చేయడానికి ఏంది అని నొప్పి అని మీకు డౌట్లు రావచ్చు. బట్ మీరు అన్నది కరెక్టే. కానీ మనకి అబ్బాయిలకి ఏంటంటే చిన్న ఈగో ఉంటుంది. ఈగో అంటే చిన్న ఈగో కాదు, చాలా పెద్ద ఈగోనే ఉంటుంది. అది ఏంటంటే అంటే పూర్తిగా అంటే ఒక అమ్మాయిని మనం పెళ్లి చేసుకుందాము, తో తనతో జీవితం గడుపుదాము అనుకునే అబ్బాయిలకి ఏంటంటే ఫిక్స్ అయిపోయిన అబ్బాయిలకి గొడవ అయినప్పుడు తను మాట్లాడుతుందా మాట్లాడదా అంటే నా మీద ప్రేమ ఉంటుందా ఉండదా, సో మాట్లాడకపోతే చూద్దాం ఎన్ని రోజులు ఉంటుందో, మనం అలాగే ఉందాం, సో అవసరమైతే వాళ్ళ మీద ఉన్న ప్రేమ కూడా చంపుకుని ఈ రెండు రోజులు ఉందాము, తర్వాత వాళ్ళు ఫోన్ చేసిన తర్వాత మన ప్రేమ ఏంటో వాళ్ళకి చూపిద్దాము అని చెప్పేసి ప్రతి అబ్బాయికి ఉంటుంది. సో నేను కూడా అదే చేశాను. సో నాకు అంటే చిన్న చిన్న గొడవలు, పెద్ద పెద్ద గొడవలు కూడా కాదు, చిన్న చిన్నవే. సో ఆ గొడవ అయిన తర్వాత ఏంది అంటే అది ఫోన్ చేస్తుంది కదా, ఫోన్ చేసిన తర్వాత మాట్లాడదాము అని వెయిట్ చేసి ఉండే. బట్ I think నాకు తెలిసి అది చేసి చేసే ఉంటుంది, చేయకుండా అయితే ఉండదు. ఎందుకనంటే నాకు తెలుసు ఆశ ఎలాంటిదో, దాన్ని ఎంత మంచి మనసు నాకు తెలుసు, ఖచ్చితంగా ఫోన్ చేసే ఉంటుంది. కాకపోతే ఏంటంటే నా ఫోన్ కలిసి ఉండదు, నేను దుబాయ్లో ఉండేసరికి నా ఫోన్ కలిసి ఉండదు. సో దానివల్ల నేను ఇంకా ఎక్కువ ఫీల్ అయిపోయి, అంటే గొడవ అయితే ఇన్ని రోజులు అంటే ఎలా అంటే సరే ఏ గొడవ అయినా సరే ఫస్ట్ వచ్చి మాట్లాడేది ఆసియానే కదా, ఇప్పుడు చిన్న గొడవ అయితే ఎందుకు అది ఫోన్ చేయలేదు, ఎందుకు మాట్లాడలేదు అంటే అప్పుడు అంటే ఆ ప్రేమ పోయిందా అని ఆలోచించే మైండ్ సెట్ అన్నట్టు. కట్ చేస్తే మీకు ఇంకో డౌట్ రావచ్చు, మరి ఆసియా అక్క ఫోన్ చేసి చేస్తే కలవలేదు కదా, మరి వాట్సాప్ మెసేజ్ అన్నా చెయ్యాలి కదా, మా వాట్సాప్ మెసేజ్ చేసింది అని. సో వాట్సాప్ మెసేజ్ అయితే చేసింది. బట్ నేనేంటంటే మెసేజ్ చేయడానికి నేనేమన్నా భిక్ష చేసిందా నాకు, ఫోన్ చేయాలి కదా అనే సెన్స్లో ఉండి, సో నేనైతే పద్నాలుగో తారీఖు ఫోన్ చేతిలో ఉంది, మెసేజ్ అయితే పెట్టలేదు, ఇన్స్టాగ్రామ్ స్టోరీ కూడా పెట్టలేదు, విష్ చేయలేదు. పాపం ఫీల్ అయింది, చాలా ఎక్కువ ఫీల్ అయింది. ఎంత ఫీల్ అయి ఉంటుందో నేను అర్థం చేసుకోగలను. అది ఎంత ఫీల్ అయిందో తెలియదు, కానీ నేను చేసిన యదో పనుల వల్ల, నేను చేసిన తప్పుల వల్ల ఆశ అయితే నిజంగా అంటే చెప్పొద్దు కానీ చాలా ఎక్కువ ఫీల్ అయింది. సో ఆ బాధ ఎలా ఉంటుందో నాకు అర్థమైంది నాకు అర్థమైంది. సో అర్థమయ్యి ఫస్ట్ ఇండియా నుంచి వచ్చిన తర్వాత ఫోన్ చేసి విష్ చేద్దాం కదా అనుకున్నాను, అప్పటికి విష్ చేయలేదు. అంటే ఇప్పుడు ఈసారి ఈగో కాదు, ఈగో కాదు, కోపం కాదు, బాధ. అంటే అంత మంచిగా ఉండి, అంత ఏమంటారు, అంత ట్రూగా ఉండేదాన్ని బాధ పెట్టానే నేను అనే బాధ, మళ్ళీ ఎందుకు ఫోన్ చేసి అంటే ఇంకా మానిపోయిన గాయాన్ని ఇంకా ఎందుకు రెచ్చగొట్టడం అనే సిచ్యువేషన్లో నేనైతే ఫోన్ చేయలేదు. కానీ నేను ఫోన్ చేయకపోయినా మరి దాని మంచితనం కోల్పోదు కదా ఎక్కడని. అదే మళ్ళీ మెసేజ్ చేసింది, ఏంది నీకు ఒంట్లో బాగాలేదంట కదా, ఎలా ఉంది, ఏంది బాగుందా, నువ్వు హాస్పిటల్కి వెళ్ళు అని చెప్తే నేను అన్నా, నీకు కోపం లేదా నా మీద అన్న. కోపం లేదు అంది. అదేంటి విష్ చేయలేదు కదా అన్న. కోపం లేదు, బాధ ఉంది అంది.
ఆహా! బాధ ఉందా అన్న తర్వాత అప్పుడు నేను ఇంకా అంటే అప్పుడు అర్థమైంది. అంటే ఏదైనా గొడవ అయితే ఫస్ట్ రెగ్యులర్గా వచ్చి మాట్లాడడం అమ్మాయిలు చేసినా సరే, ఒక్కోసారి మనం తప్పు చేసి తప్పు చేసినా చేయకపోయినా మనం కూడా వెళ్ళి మాట్లాడాలి. దానివల్ల పోయేదేమీ లేదు, మహా అయితే ఇంకా ప్రేమ ఎక్కువ అవుతుందని నాకు అప్పుడు అర్థమైంది. సో అర్థమైంది కాబట్టి ఈరోజు మీతో షేర్ చేసుకోవాలని ఇదంతా షేర్ చేసుకున్నాను. ఎందుకనంటే చిన్న చిన్న గొడవల వల్ల చాలా లవ్లు లవ్ ఫెయిల్యూర్ అయిపోయి తర్వాత విడిపోయి చాలా నరకం అనుభవిస్తున్నారు తప్ప కానీ ఎవరు కాంప్రమైజ్ అవ్వట్లేదు. సో దానికోసం నా పర్సనల్ కూడా చెప్పేస్తున్నాను నేను, ఎందుకంటే మీతో షేర్ చేసుకునేటప్పుడు నాకు అంత పర్సనల్ అలా ఏం అనిపించదు. సో చిన్న చిన్న యుగాల వల్ల లవ్వులు ఎవరు దూరం చేసుకోవద్దు. That too four years five years relations అసలు ఖరాబ్ చేసుకోవద్దు ప్లీజ్. ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకోండి. తప్పు ఎవరు చేసినా సరే అమ్మాయే వచ్చి మాట్లాడాలని రూల్ లేదు, అబ్బాయి వెళ్ళి మాట్లాడాలని రూల్ లేదు. ఇద్దరిలో ఎవరో ఒకరు ఒక్కరు తగ్గి వెళ్ళి చూడండి, ఖచ్చితంగా మీ లవ్ పెళ్లి వరకు వెళ్తుంది. ఇదైతే నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. సో ఆశని ఎంతైతే బాధ పెట్టానో అంతే హ్యాపీగా ఉంచాలని ఫిక్స్ అయిపోయాను. సో ఆశకి తెలియకుండా సర్ప్రైజ్గా తన బర్త్డే మళ్ళీ నేను బిలేటెడ్ బర్త్డే చేయాలనుకుంటున్నాను. సో అదంతా కూడా ఖచ్చితంగా ఒక వీడియోలో మీరు చూస్తారు. అది ఎప్పుడు చేస్తాను ఏం చేస్తానో తెలియదు కానీ ఆశకి అయితే ఒక సర్ప్రైజ్ ఇవ్వాలి అనుకుంటున్నాను. బట్ నాకు ఇప్పుడు కూడా హ్యాపీగానే ఉంది. ఎందుకనంటే బర్త్డే రోజు విశేష విశేష చెప్పి స్టోరీ పెడితే అంటే ప్రే మనం ఇష్టపడిన వాళ్ళగా ఒక హ్యాపీ. కానీ బర్త్డే రోజు మనం విష్ చేయకుండా చిన్న చిన్న అలకలు పడి మళ్ళీ కలిసి మళ్ళీ బిలేటెడ్ హ్యాపీ బర్త్డే చేసినప్పుడు ఆ కళ్ళలో ఒరిజినాలిటీ కనిపిస్తుంది. మన కళ్ళల్లో కానీ మనం మనం ఇష్టపడిన అమ్మాయి కళ్ళల్లో కానీ ఒరిజినల్ ప్రేమ అనేది కనిపిస్తుంది. సో దానికోసం వెయిట్ చేస్తున్నాను. సో ఇది ఫ్రెండ్స్, అందుకే ఆశకి నాకు మాటలు లేవు, అందుకే స్టోరీ కానీ వాట్సాప్ కానీ ఏం మెన్షన్ చేయలేదు. సో జరిగింది జరిగినట్టు చెప్పాను. మీకు ఖచ్చితంగా ఒకటైతే చెప్తాను, మీలో చాలామంది ఇష్టపడిన వాళ్ళు ఉంటారు. ఈ రోజుల్లో ప్రేమించడం తప్పు అని నేను అనట్లా, ప్రేమించడం తప్పు కాదు, తప్పుగా ప్రేమించడం తప్పు. సో కాబట్టి మీరు ఎవ్వరు ఇష్టపడినా సరే జెన్యున్గా ఉండండి, ఇంటి వరకు వెళ్ళండి, పెద్దోళ్ళని ఒప్పించే పెళ్లి చేసుకోండి, పారిపోవడాలు లేచిపోవడాలు వద్దు. బట్ కాకపోతే ఇంకో విషయం ఏంటంటే గొడవ వచ్చినప్పుడు మీకు దండం పెడతాను రా అబ్బాయిలు, మీకు మీ కాళ్ళకి మొక్కుతాను, మొండి పట్టు మాత్రం పట్టద్దు, ఓకేనా? ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగండి, తప్పేమి లేదు, నాకు అర్థమైపోయింది. వాళ్ళ దగ్గరికి వెళ్ళి సారీ అడిగి చూడండి, తర్వాత వాళ్ళ ప్రేమ చూడండి, జెన్యున్గా ఉంటుంది, అసలు వేరే లెవెల్ ఉంటుంది అది. సో ఇది వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టే చెప్పాలని నాకు, అంతేగాని మా ఇద్దరికి గొడవలు అవ్వలేదు, నాకు నెట్ రాలేదు, నాకు కరెంటు పోయింది, ఇలాంటి రీజన్ చెప్దామని అయితే నేను రాలేదు, ఉన్నది ఉన్నట్టు చెప్పాను. సో ఈ వీడియో మీకు జెన్యున్గా నచ్చుతుందని అనుకుంటున్నాను. సో ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత కింద కమెంట్ చేయండి, ఏంది ఏంటి ఎట్లా అని. సో మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఇంకెక్కడి నుంచి కొత్త కొత్త అప్డేట్స్, అలాగే కొత్త కొత్తగా మనం ఏం చేయబోతున్నాం అనేది కూడా అన్నీ వస్తూ ఉంటాయి. సో వెబ్ సిరీస్ కూడా స్టార్ట్ చేయబోతున్నాం అతి త్వరలో.
వెబ్ సిరీస్ స్టార్ట్ చేయబోతున్నాం. అలాగే ఒక షో కూడా స్టార్ట్ చేయబోతున్నాను నేను యూట్యూబ్లో. షో అంటే షో కాదు అది, అంటే మీరందరూ మనీ సంపాదించుకునే అవకాశం అయితే అందులో ఉంటుంది. అది నేను అతి త్వరలోనే అనౌన్స్ చేస్తాను అది ఏంటి అనేది. సో అందరూ కూడా రెడీగా ఉండండి. అవన్నీ అప్డేట్లు రావాలంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండాలి. అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ నొక్కితే నేను చేసే ప్రతిదీ కూడా మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. సో నెక్స్ట్ వచ్చే ప్రాజెక్ట్ మాత్రం మన ఈ నూకరాజ్ ఆసియా వన్ ఫోర్ టూ ఫైవ్లో వచ్చే నెక్స్ట్ ప్రాజెక్ట్ మాత్రం ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుంది. మీరు డబ్బులు గెలుచుకునే ఏమంటారో ఛాన్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అది పదివేలు ఇరవై వేలు కాదు లక్ష వరకు కూడా ఉండొచ్చు. బట్ అది ఏంది ఏంటి తెలియాలంటే మీరు ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.